సింధూర కోసమైతే పెళ్లి చూపులు జరుపుతూ ఉంటుంది చంచలమ్మ. ఇక పెళ్లి పెళ్లి చూపుల కోసము కార్లో అయితే పెళ్ళికొడుకు దిగి వస్తూ ఉంటాడు. అలా వచ్చి ఇంటిని ఆ వాతావరణాన్ని అయితే అలా చుట్టూ చూస్తూ ముందుకు వెళ్తున్నప్పుడు బురదలో కాలు వేసేస్తూ ఉంటాడు. అలా వేయగానే చా అని అనుకుని ఉంటాడు. అదే టైంలో చంటి అక్కడికి వచ్చి తన షూకి తన మెడలో ఉన్న తువ టవల్తో అయితే క్లీన్ చేస్తూ ఉంటాడు. అదంతా సింధూర అక్కడి నుంచి అయితే చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ చంటిని ఇదంతా గొప్ప మనసు అని అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ పెళ్లి చూపులో కూర్చునేసరికి సింధూరని పిలిచి సింధూరని కూడా కూర్చోబెడుతూ ఉంటారు. అలా కూర్చోబెట్టగానే పెళ్లి కూతురునేంటి ఇంత సింపుల్గా తీసుకొచ్చారు, అస్సలేం రెడీ చేయలేదు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి కేశవ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక చంచలమ్మ వీళ్ళందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. సింధూర్ అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది సింధూర. ఇక చంటిబాబు వీళ్ళందరూ అయితే ఏమనాలో తెలియక అలా ఉంటారు. ఇక అందులో ఉన్న ఒక ఆవిడ పెళ్లి కూతురు వితంతువు మీకు తెలీదా అని అయితే అంటూ ఉంటాడు. అప్పుడు చంచలమ్మ అయితే మీరు పెళ్ళికి ఇక్కడికి వచ్చే ముందు అన్నీ మాట్లాడుకొని అన్నీ చర్చించుకుని రావాలని తెలియదా ఏంటి ఇక్కడికి వచ్చాక ఎలా మాట్లాడుతున్నారు అని గట్టిగా అడుగుతూ ఉంటుంది చంచలమ్మ. ఆ మాటలకి చర్చించుకుని మాట్లాడుకుని వస్తే మాత్రం సెకండ్ హ్యాండ్ ఫస్ట్ హ్యాండ్ అయిపోతుందా ఏంటి అని అయితే పెళ్ళికొడుకు అంటూ ఉంటాడు. అలా సింధూరని అయితే తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటాడు. అలా తక్కువ చేసి మాట్లాడేసరికి చంచలమ్మకి అయితే చాలా కోపం వస్తుంది. అలా షాక్ అవుతూ ఉంటుంది. వాళ్ళందరూ అయితే పెళ్ళికొడుకు ఆడిన మాటలకి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక వాడైతే ఇలా అంటూ ఉంటాడు, సెకండ్ హ్యాండ్ పెళ్ళి అయిపోయి వితంతు సెకండ్ హ్యాండ్ని నాకు ఇవ్వాలని ఎలా అనుకుంటున్నారు ఏంటి అని అయితే నానా విధాలుగా మాట్లాడుతూ ఉంటాడు పెళ్ళికొడుకు. ఆ మాటలకి చంచలమ్మకైతే చాలా కోపం వస్తూ ఉంటుంది.